హాయ్ అండి. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీని గ్రేవీ ఎక్కువ వచ్చేలాగా రోటీతో తీసుకున్న, రైస్తో తీసుకున్న అద్భుతంగా కుదిరేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా చేసుకున్న కర్రీ చాలా సాఫ్ట్గా, జ్యూసీగా భలే ఉంటుందండి. మీరు కూడా చికెన్ లవర్స్ అయితే తప్పకుండా ఇలా ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకుంటూనే ఉంటారు. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదామా? దీనికోసం బాగా శుభ్రం చేసుకున్న హాఫ్ కేజీ చికెన్లోని కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, అలాగే కొద్దిగా పెరుగుని వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసి మ్యారినేట్ చేసి ఉంచుకోవాలి. కనీసం అరగంట అయినా ఉంచుకోవాలి. గంట ఉంచుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే చిన్న గిన్నెలో కొద్దిగా గసగసాలు, జీడిపప్పు, దోసపప్పు వేసి కొద్దిగా నీళ్లు వేసి దీన్ని కూడా నానబెట్టి ఉంచుకోవాలి. గంట తర్వాత స్టవ్ పై కడాయిలోని 4-5 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఒక బిర్యానీ ఆకు, 4-5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, 2-3 యాలకులను వేసి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా తరుక్కున్నవి వేసుకోవాలి. దీంతో పాటు 3-4 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. వీటిని కాస్త వేయించుకున్న తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చికెన్ని కూడా వేసి ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా ఒకసారి కలుపుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి చికెన్ని ఉడికించుకోవాలి. ఈ చికెన్ ఎంతవరకు ఉడకాలి అంటే చికెన్లో ఉన్న నీరంతా తగ్గి ఆయిల్ పైకి తేలుతుంది అన్నంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ బయటకు తేలిన తర్వాత దీంట్లోని రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. ఇక్కడ గరం మసాలా అయినా వేసుకోవచ్చు, లేదు అంటే చికెన్ మసాలా ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఉప్పు కారాలు అనేవి మ్యారినేట్ చేసినప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత చికెన్ ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ని వేసి చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ 90% కుక్ అయింది అనుకున్నప్పుడు కొద్దిగా కసూరి మేతిని ఈ విధంగా చేత్తో నలిపి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసి ఇందాక నానబెట్టుకున్న వాటిని పేస్ట్లా చేసి ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిపేసి కుక్ చేసుకోవాలి. ఇలా మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే చిక్కటి గ్రేవీతోని chicken curry అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలా జ్యూసీగా, టేస్టీగా ఉంటుంది. చూసారా ముక్క అనేది ఎంత చక్కగా కుక్ అయిందో. దీన్ని రైస్, రోటీ, నాన్స్, బిర్యానీ, బగారా రైస్ దేనితో తీసుకున్నా కూడా చక్కగా కుదిరిపోతుంది. నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.